డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ ప్రణీత్ గారు సో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గా ఉన్నారు కేర్ బంజారాలో సో డాక్టర్ గారు ఎన్నో ఎక్స్పీరియన్స్ మీద ఎన్నో కేసులు చూసుంటారు అయితే జనరల్ గా నేను డాక్టర్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చెప్తారు ఏంటంటే విమెన్ లో ఎక్కువగా ఉండదు కార్డియాక్ ఇష్యూస్ అనేవి సో మెన్ లోనే ఎక్కువగా ఉంటాయని అయితే మన ప్రముఖ టాలీవుడ్ నటులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు ముప్పై ఏళ్ళకి కార్డియా కరెస్ట్ తోని మృతి చెందడం జరిగింది అంటే ఉమెన్ లో కార్డియాక్ ఇష్యూస్ అనేవి ఎందుకు వస్తాయి ఇంత చిన్న వయసులో సో రావడం రావడమే అది కార్డియా కరెస్ట్ అంట చనిపోవడం కూడా జరిగింది ఏంటి డాక్టర్ గారు ఇది అది మీరు అన్న మాట వాస్తవం అండి ఇది ఒక బాధాకరమైన సిచ్యువేషన్ చిన్న వయసులో ఆయన కూతురు చనిపోవడం అనేది బాధాకరమైన విషయమే మీరు అన్నట్టు మగవాళ్ళతో మనం పోల్చి చూసుకుంటే ఆడవాళ్ళలో హార్ట్ అటాక్స్ రావడం అనేది సాధారణంగా తక్కువగానే చూస్తుంటాం ఆ తక్కువగా చూస్తున్నంత మాత్రాన ఆడవాళ్ళలో హార్ట్ అటాక్ రాదు అని చెప్పడానికి లేదు సో ఆడవాళ్ళలో కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది చిన్న వయసులో సాధారణంగా రాకూడదు చిన్న వయసులో హార్ట్ అటాక్స్ వస్తున్నాయంటే ప్రత్యేకించి వేరే ఏదైనా ఆ వ్యక్తిలో రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే అవకాశం ఉంది నార్మల్గా ఏజ్ తో పాటు ఉండే రిస్క్ ఉంటుంది అలాగే కామన్ గా చూసే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే చెప్తామో బ్లడ్ ప్రెషర్ కానీ డయాబెటిస్ డయాబెటీస్ గానీ కొలెస్ట్రాల్ దీని ద్వారా ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది ఆడవాళ్ళలో అటాక్స్ రావడము వాటిని గుర్తించడము అలాగే దాంతో అయ్యే ప్రాబ్లమ్స్ కొంచెం మగవాళ్ళతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి ముఖ్యంగా ఫస్ట్ థింగ్ మనం చూస్తే ఆడవాళ్ళలో అటాక్స్ అనేవి మిస్ అయ్యే అవకాశాలు ఫస్ట్ గా మనం చూస్తుంటాం ఏదైతే సాధారణంగా చెప్పే సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో చెస్ట్ పెయిన్ కానీ బ్రీదింగ్ డిఫికల్టీ కానీ చెమటలు పట్టడం కానీ ఈ సిమ్టమ్స్ అనేవి ఆడవాళ్ళలో కొంచెం క్లాసికల్ గా ఉండకపోవచ్చు వీళ్ళలో కొంచెం వేగ్ సిమ్టమ్స్ ఉంటాయి ఆ ఏదో అలసిపోవడం కానివ్వచ్చు లేదా ఏదో లాగుతుందని కానివచ్చు అండ్ అదర్ ఇష్యూస్ కూడా ఉండడం వల్ల ముందు ప్రాబ్లమ్ ని ఐడెంటిఫై చేయడంలో కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది ఏ టిపికల్ ప్రెజెంటేషన్స్ అంటాము వీటి ద్వారా డయాగ్నోస్ చేసే ప్రాబ్లం ఒకటి ఉండొచ్చు అండ్ ఇన్ జనరల్ గా కూడా కొంతమందిలో నెగ్లెక్ట్ కొంచెం చూస్తూ ఉంటాము ఆడవాళ్ళు సాధారణంగా ముందుకు రారు ప్రాబ్లమ్స్ ని బయట పెట్టడానికి లేదా చెప్పినా వాటిని అంత సీరియస్ గా తీసుకోకుండా కొట్టిపడే ద్వారా కూడా కొంచెం డిలే ఇన్ డయాగ్నోసిస్ అయ్యే అవకాశం ఉంది సెకండ్ థింగ్ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆ ఆ మగవాళ్ళలో తో పోల్చుకుంటే ఆడవాళ్ళలో సీరియస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి అంటే కాంప్లికేట్ అవడం కానివ్వండి అలాగే చనిపోయే ప్రమాదం కూడా మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళలో కొంచెం ఎక్కువగా రిస్క్ ఉంది సో అందుకే ఆడవాళ్ళలో హై ఇండెక్స్ ఆఫ్ సస్పెషన్ పెట్టమని చెప్తాము అండ్ వాళ్ళని ఈక్వల్లీ అగ్రెసివ్ గా ట్రీట్ చేయమని కూడా మనం ఫాలో అవుతూ ఉంటాం మీరు అడిగిన క్వశ్చన్ లో ఇప్పుడు ఆడవాళ్ళలో అటాక్ ఎందుకు వచ్చింది వాళ్ళకి సాధారణంగా రాకూడదు కదా బట్ అయినా కానీ అటాక్ వస్తుంది అంటే వాళ్ళలో కొన్ని అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు దానివల్ల హార్ట్అ్యాక్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది ఆడవాళ్ళలో ప్రత్యేకించి ఉండే కామన్ థింగ్ మనం మగవాళ్ళతో డిఫరెంట్ గా చూస్తే వీళ్ళలో ఉండే హార్మోన్ రిలేటెడ్ ఇష్యూస్ సో నార్మల్ గా ఈ ఎస్ట్రోజన్ ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్స్ ఏవైతే ఆడవాళ్ళల్లో ఉంటాయో ఇవి మెన్స్ట్రల్ సైకిల్స్ ని రెగ్యులర్ గా ఉండడానికి చైల్డ్ బర్త్ లో అలాగే హెల్ప్ చేయడానికి అవుతుంది ఈ హార్మోన్ బ్యాలెన్స్ అనేది చాలా డెలికేట్ గా ఉంటుంది ఈ బ్యాలెన్స్ కొంచెము ఏదైనా గడవడైతే ఈక్వల్లీ హార్ట్ అటాక్ గానీ బీపీ గానీ వచ్చే ప్రమాదం పెరుగుతుంది సో ఏదైతే విమెన్ కి ఈ హార్మోన్ బ్యాలెన్స్ ప్రాబ్లం ఉంటుందో లైక్ కామన్ గా చూసే ప్రాబ్లం పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ పీసీఓడి అంటారు లేదా ఇంకేదైనా ఓవరీ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్నా మెన్స్ట్రల్ ఇరెగ్యులారిటీస్ ఉన్నప్పుడు వీళ్ళలో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రావడం బట్టి వీళ్ళకి ఇలాగే అటాక్ స్ట్రోక్ వచ్చే రిస్క్ పెరుగుతుంది ओबेसिटी okay. वेट गे हारमोन इम्बा ऐडी हार्ट हार्टअटा स्ट्रोक वे एंड फाइनली प्रेग्नेस रिलेटेड प्रॉब्लम विमेन प्रेग्नेंट प्रेग पीरियड बीबी डोजना प्री एक्सी प्रेग्नेस तो असोसीयेटेट जेस्टेट मिट्टी ఇలాంటి సందర్భం ఉన్న వాళ్ళు కూడా తర్వాత ప్రెగ్నెన్సీ పీరియడ్ దాటిన తర్వాత కూడా వీళ్ళకి అటాక్ లేదా స్ట్రోక్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది సో ఈ వేరియస్ రిస్క్ ఫ్యాక్టర్స్ యాడ్ అయినప్పుడు ఆడవాళ్ళలో కూడా సాధారణంగా చూడని రిస్క్ మనకు పెరుగుతుంది అండ్ తద్వారా వచ్చే ప్రాబ్లమ్స్ మనం చూస్తున్నాం డెలివరీ తర్వాత కూడా ఈ ఇష్యూస్ అనేవి వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు ఏ వ్యక్తికైతే ప్రెగ్నెన్సీ పీరియడ్ లో బీపీ వచ్చినప్పుడు తర్వాత వాళ్ళకి మళ్ళా బీపీ వచ్చే రిస్క్ అనేది ఉంటుంది సో ప్రెగ్నెన్సీ దాటిన తర్వాత కూడా వాళ్ళు బీపీని మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్ఫార్చునేట్లీ అది చెక్ చేయనప్పుడు బీపీ అలాగే ఉండి అది కంటిన్యూస్ గా దాని ప్రభావం కనిపించి ఇలా హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ లాగా అది బయటకు వచ్చే అవకాశం ఉంది సో ఏదైతే ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు బీపీ లేదా షుగర్ డయాగ్నోజ్ అయినప్పుడు వాళ్ళు తర్వాత కూడా ప్రెగ్నెన్సీ పీరియడ్ దాటిన తర్వాత కూడా అప్పుడప్పుడు మానిటర్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అండ్ ఒకవేళ వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ తెలిస్తే వాటిని కంట్రోల్ చేయడం ద్వారా ఇలాంటి కెటాస్ట్రోఫీ అవ్వకుండా మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది డాక్టర్ గారు ఇక్కడ చూస్తే థర్టీ ఎయిట్ ఇయర్స్ ఏనండి చాలా చిన్న వయసు అది బాధాకరంగా ఉంది అవునండి అవునండి సో థర్టీ ఎయిట్ ఇయర్స్ కి కోమార్బిడిటీస్ ఉండే అవకాశం ఉంటుంది డాక్టర్ గా జనరల్ గా చూస్తూ ఉంటారు మీ దగ్గరికి ఎంతో మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు కదా అవునండి సో కొర్నరీ ఆర్టరీ డిసీజ్ అన్నప్పుడు ఈ హార్ట్ అటాక్ ఏదైతే వస్తుందో గుండె కందించిన రక్తనాళాల్లో ఉండే ప్రాబ్లం వీటిని మనం కార్నరీ ఆర్టరీ డిసీజ్ అంటాం ఈ కార్నరీ ఆర్టరీ డిసీజ్ లో కూడా కామన్ గా చూసే ప్రాబ్లం కొలెస్ట్రాల్ అనేది డిపాజిట్ అయ్యి బ్లాకేజెస్ వచ్చి దాని ద్వారా వచ్చే హార్ట్ అటాక్ ఇది సాధారణంగా ఏజ్ తో పాటు చూస్తాము ఆడవాళ్ళల్లో ఆర్ పర్టికులర్లీ యంగర్ పాపులేషన్ లో వేరే రకంగా కూడా రక్త సరఫరాలో ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది వీటిల్లో కొన్ని పారామీటర్స్ చూస్తే ఒకటి వ్యాసోస్పాస్టిక్ ఆంజైనా అంటాం అంటే బ్లడ్ వెజెస్ ఆ గట్టి పడిపోయినాయి ఆర్ కాంట్రాక్ట్ అయిపోయినాయి కాంట్రాక్ట్ అయిపోవడం వల్ల కూడా బ్లడ్ సర్క్యులేషన్ కాసేపు అవ్వలేదు అండ్ దాని ద్వారా అటాక్ వచ్చింది రెండోది కార్నరీ ఆర్టరీ డైఫెక్షన్ అంటాము బ్లడ్ వెజెస్ లోనే చీలికపోవడం వల్ల కూడా బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వలేదు దాని ద్వారా కూడా కొంచెం ఇబ్బంది ఉండే ఉంటుంది అలాగే మైక్రోవాస్కులర్ యాంజైనా అంటాము పెద్ద బ్లడ్ వెజర్స్ కాకుండా చిన్న చిన్న బ్లడ్ వెజర్స్ లో కూడా ప్రాబ్లం రావడం ద్వారా కూడా దాని ద్వారా కూడా హార్ట్ అటాక్స్ లాగా వచ్చే అవకాశం ఉంది సో ఒక వ్యక్తికి కర్నరీ ఆర్టరీ డిసీజ్ రావడంలో మేజర్ గా చూసేది మనము కొలెస్ట్రాల్ రిలేటెడ్ ఇష్యూ అయినప్పటికీ ఈ చిన్న వాళ్ళల్లో అదర్ రీజన్స్ ద్వారా కూడా హార్ట్ అటాక్ వచ్చి ఆ ఆర్ దాంతో ఉండే నష్టపరిహారం ఏదైతే ఉందో అంతే ఇబ్బంది పెడుతుంది లైక్ దాంతో ప్రాణాపాయ ప్రమాదం కావచ్చు అలాగే హార్ట్ ఫెయిల్యూర్ కానీ వేరే ప్రాబ్లం కూడా ఉండే అవకాశం ఉంది హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత లేదంటే డైరెక్ట్ అవుతుందా అండి సాధారణంగా హార్ట్ కి ఏదో రూపంలో దెబ్బ తగిలినప్పుడు కార్డియాక్ అరెస్ట్ అవుతుంది ఆ కార్డియాక్ అరెస్ట్ రావడానికి దెబ్బ ఏదైతే తగిలిందో దానికి మోస్ట్ కామన్ రీజన్ హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ కాకుండా కూడా గుండెకి దెబ్బ తగిలి దాని ద్వారా కూడా హార్ట్ అటాక్ అవ్వొచ్చు బట్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ద టైం మోస్ట్ కామన్ రీజన్ ఒక వ్యక్తి కార్డే గెరెస్ట్ అవ్వడానికి హార్ట్ అటాక్ ఏ రీజన్ గ్యాస్ డాక్టర్ గారు ఇప్పుడు మీరు చాలా రకాల లక్షణాలు చెప్తూ ఉంటారు ప్రీ సింటమ్స్ ఇలా ఉంటాయి ఆయాసం వస్తూ ఉంటుంది చెమటలు పోస్తూ ఉంటాయి గుండెల మీద బరువు పెట్టేసినట్లు ఉంటుంది అని ఎన్నో ఎపిసోడ్స్ లో చెప్పున్నారు మీరు అంటే డాక్టర్ గారు ఏ ఒక్క లక్షణం కూడా కనపడలేదా అంటారా అది ఈ కాడియా కరెస్ట్ అయినప్పుడు ఏ ఒక్క లక్షణం కూడా కనపడలేదా లక్షణాలు ఉంటాయి ఆ లక్షణాన్ని మనం ఎంత ఇఫెక్టివ్ గా ఐడెంటిఫై చేసాము అండ్ ఈక్వల్లీ వాటిని మనము ఆ పరిణామంలోకి తీసుకున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది ఇందాక చెప్పినట్టు క్లాసికల్ గా ఒకవేళ చెస్ట్ పెయిన్ కానీ బ్రీదింగ్ డిఫికల్టీ చెమటలు పట్టడము లాగడము లాంటి సిమ్టమ్స్ ఉంటాయి అందరూ అలర్ట్ అవుతూ ఉంటారు బట్ కొన్నిసార్లు ఈ సింప్టమ్స్ అలాగే రావాలని గ్యారెంటీ లేదు కొన్నిసార్లు వేగ్గానే గానే ఉండొచ్చు నాకు ఏదో ఒంట్లో బాగాలేదు లేదా కొంచెం ఆ వామిటింగ్ సెన్సేషన్ లా ఉంది లేదా కొంచెం అన్ఈీగా ఉంది ఆ తినాలనిపియట్లేదు ఇలాంటి వేగ్ సిమ్టమ్స్ లా కూడా ఒక్కోసారి రావచ్చు అసిడిటీ రిలేటెడ్ ప్రాబ్లం ముప్పై పర్సెంట్ మంది ఏదైతే క్లాసికల్ గా అసిడిటీ గ్యాస్టబుల్ అనుకుంటారో అది యాక్చువల్లీ అసిడిటీ కాదు అది హార్ట్ అటాక్ కూడా అయ్యే అవకాశం ఉంది సో ఆ వ్యక్తికి ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు అది ఎసిడిటీ అనుకుని గ్యాస్ టాబ్లెట్ తీసుకోవడము లేదా ఇంకేదైనా ఉపాయం ట్రై చేసి దానితోటి నెగ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది వెరీ రేర్లీ ఏమీ సిమ్టమ్స్ లేకుండా సడన్ గా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది బట్ మెజారిటీ మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైం ఏదో ఒక సిమ్టమ్స్ వస్తాయి వాటిని మనం ఎంతవరకు ఐడెంటిఫై చేయగలిగాము అనే దాన్ని బట్టి ఉంటుంది కొన్నిసార్లు ఇవి వేగ్ రావడం ద్వారా మిస్ అయ్యే అవకాశం ద్వారా అందెస్రీ డిలేన్ ట్రీట్మెంట్స్ కూడా అయ్యే అవకాశం కొంచెం డిస్కంఫర్ట్ గా అనిపించినా కానీ హాస్పిటల్ కి వెళ్ళడం అయితే మంచిది కరెక్ట్ సో ఎప్పుడైతే డౌట్ ఉందో మన బాడీ మనకి బాగాలేదు అని చెప్పినప్పుడు డౌట్ వచ్చినప్పుడు ఆల్వేస్ ఒకసారి డాక్టర్ ని సంప్రదించి అండ్ బేసిక్ థింగ్ అట్లీస్ట్ ఒక ఈసిజి తీయించుకున్నప్పుడు ఏంటంటే అట్లీస్ట్ ఎయిటీన్ నైన్టీ పర్సెంట్ ఆఫ్ ద టైం ఇలాంటి మేజర్ ప్రాబ్లెమ్స్ మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు అండ్ ఆ టెన్ పర్సెంట్ ఆఫ్ ద టైం ఫర్దర్ టెస్ట్ మనకు అవసరం ఉంటుంది సో ఒకసారి డౌట్ ఉన్నప్పుడు బాడీ మనకి ఆ సంకేతాలు అందించినప్పుడు వాటిని రెస్పెక్ట్ చేసి ఒకసారి సంప్రదించి అది నిజంగానే దాన్ని తీసుకోవచ్చా లేకపోతే ఇంకేదైనా ఇంపార్టెంట్ గా మనం చూడాలా అనేది ఒకసారి చేయించుకోవడం మంచిదండి ఎస్ డాక్టర్ గారు అందరు అనుకునే విషయం ఏంటంటే ఈ కోవిడ్ వ్యాక్సిన్ కరోనా తర్వాత ఇలాంటి డెత్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి అటాక్స్ అనేవి కార్డియాక్ అరెస్ట్లు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి అని అంటున్నారు దీనిలో వాస్తవం ఎంత సో ఆ క్వశ్చన్ కి ఆన్సర్ బోధ్ ఎస్ అండ్ నో కిందే చెప్పాలి ఎస్ ఎందుకు అంటే కోవిడ్ వచ్చిన వాళ్ళల్లో ఈ లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ అనేది చూస్తున్నాం కోవిడ్ మనం చూసాము అది ఒక ఇన్ఫెక్షన్ వచ్చి బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ని అది దెబ్బతీస్తుంది సో ఆ ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో ఉండడం ద్వారా బ్లడ్ కొంచెం చిక్కబడి బ్లడ్ క్లాట్ అయ్యేది మనం చూస్తున్నాం కోవిడ్ నుంచి రికవర్ అయిపోయినప్పటికీ చాలా మందిలో ఆ ఇన్ఫ్లమేషన్ అలాగే ఉండిపోయి అది లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ గా మారింది సో ఆ ఇన్ఫ్లమేషన్ అలాగే ఉన్నప్పుడు వాళ్ళ బ్లడ్ ఇంకా చిక్కగానే ఉండి ఈ బ్లడ్ క్లాట్స్ ఫామ్ అయ్యి ఆ క్లాట్స్ ఫామ్ అవడం ద్వారా హార్ట్ అటాక్ వచ్చే మాట వస్తుంది అయితే అందరికీ ఆ లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ ఉండే అవకాశం ఉందా అంటే దాన్ని ప్రత్యేకించి మనం పరీక్షలు చేసుకుంటే గానీ తెలియదు అయితే కోవిడ్ వచ్చి కూడా ఇప్పుడు మూడేళ్లు దాటింది చాలా మంది కోవిడ్ నుంచి రికవర్ అయ్యారు అండ్ దాని నుంచి కంప్లీట్ గా రికవర్ అయిపోయారు సో లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ ఆ ఉన్నప్పటికీ ప్రాక్టికల్లీ నాన్ ఎగ్జిస్టెంట్ గానే చెప్పాలి ఎక్సెప్షనల్ కేసెస్ లో కొందరిలో ఇన్ఫ్లమేషన్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటే ఆ కంటిన్యూ అవడం ద్వారా ఈ అటాక్స్ గానీ స్ట్రోక్స్ గానీ వచ్చే ప్రమాదం వాళ్ళలో ఉండే అవకాశం ఉంది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో ఈ ఇన్ఫ్లమేషన్ ని తగ్గే అవకాశం ఉంది సో వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా మన ఇన్ఫెక్షన్ ని అరిగట్టాము అలాగే ఈ లాంగ్ కోవిడ్ ఉంచే ప్రాబ్లం ని కూడా మనం రెక్టిఫై చేశాము థ్యాంక్ఫుల్లీ చాలా మంది వ్యాక్సిన్స్ తీసుకున్నారు ఆ వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు కూడా దాంతో ఈ లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ వచ్చే ప్రాబ్లమ్ నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది సో ప్రాక్టికల్లీ లాంగ్ కోవిడ్ సిండ్రోమ్ తో బాధపడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగానే ఉంది బట్ థిరిటికల్లీ కొన్ని ఎక్సెప్షన్ కేసెస్ లో ఇంకా ఈ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది ఎస్ అయితే డాక్టర్ గారు హార్ట్ అటాక్ రాకూడదు గుండె ఆరోగ్యంగా ఉండాలి పదిలంగా ఉండాలంటే ఒక నాలుగు జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు ముఖ్యంగా మనకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎంతగా ఉంది అనేది తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం కనిపెట్టడం అలాగే దాని నియంత్రణలో పెట్టడం అనేది ముఖ్యం సో బీపీ షుగర్ కొలెస్ట్రాల్ ఫ్యామిలీ హిస్టరీ ఒబేసిటీ ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేవి మనం కనిపెట్టాలి అండ్ ఉంటే వాటిని అదుపులో ఉంచడం ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఆడవాళ్ళలో ముఖ్యంగా అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం చూస్తాం లైక్ ఈ ప్రెగ్నెన్సీ రిలేటెడ్ హైపర్ టెన్షన్ ప్రెగ్నెన్సీ తో ఉండే డయాబెటీస్ అలాగే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీస్ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళలో కూడా ఈ రిస్క్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది క్రానిక్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ లైక్ ఎవరికైతే ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ ఉంటుందో రొమ్డా ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ లేదా ఏమైనా జాయింట్ పెయిన్స్ ఇలాంటి వాళ్ళల్లో కూడా రిస్క్ అనేది పెరుగుతుంటుంది సోరియాసిస్ హెచ్ఐవి ఇన్ఫెక్షన్ హెపటైటిస్ బి ఇలా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళల్లో కూడా ఇన్ఫ్లమేషన్ ద్వారా ఈ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఉంటుంది సో రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అండ్ వాటిని నియంత్రణలో పెట్టాల్సింది ఫస్ట్ ఇంపార్టెంట్ సెకండ్ థింగ్ మందులు వాడాలి మందులు క్రమంగా వాడటము అండ్ అవి కరెక్ట్ గా పనిచేస్తా లేదా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది డాక్టర్ ని సంప్రదించి చేయాల్సిన టెస్ట్ చేసుకుని వాటిని ఆప్టిమం లెవెల్ లో మనం కంట్రోల్ చేసామా లేదా అనేది రెండో ఇంపార్టెంట్ థింగ్ మూడోది డైట్ డైట్ అనేది మోడరేట్ క్వాంటిటీస్ లో మనం తీసుకోవాలి హెల్దీ ఫుడ్ వీటిలో క్వాంటిటీ కన్నా క్వాలిటీ మీద మనము ఇంపార్టెంట్ దృష్టి పెట్టాలి సో అన్ని ఆహారాలు ఇంపార్టెంటే వాటిని మనం లిమిటెడ్ క్వాంటిటీస్ లో తీసుకుని మోడరేట్ క్వాంటిటీస్ లో తీసుకోవడం ద్వారా దాంతో ఉండే బెనిఫిట్ ని మనం తీసుకుంటూ అడ్వా డిసడ్వాంటేజెస్ రాకుండా మనం వాటిని కాపాడచ్చు అండ్ ఫైనల్లీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది ఒక్కొక్కల ఏజ్ గ్రూప్ లో ఒక్కొక్కల కెపాసిటీ బట్టి ఉంటుంది బట్ ఎనీ ఫార్మ్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా మన బాడీని మనం హెల్దీగా ఉంచుకుంటూ వేరియస్ ప్రాబ్లమ్స్ ఏ కాదు అలాగే వేరే హెల్త్ ఇష్యూస్ ని కూడా మనం కంట్రోల్లో పెట్టే అవకాశం ఉంది సో ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనం హెల్దీగా ఉంటూ ఈ అన్ఫార్చునేట్ ఈవెంట్స్ రాకుండా మనం వీలైనంతగా ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది ఓకే ఇప్పుడు చిన్న వయసులోనే హార్ట్ అటాక్ అనేది వస్తూ ఉంది కాబట్టి సో ఎన్ని నెలలకు ఒకసారి డాక్టర్ ని సంప్రదించి ఎలాంటి టెస్ట్లు చేయించుకుంటే మంచిది అంటారు సాధారణంగా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒక్కోసారి యాన్యువల్ హెల్త్ చెకప్ చేయించుకుంటే మంచిది ఫార్టీ ఇయర్స్ లోపల ఒక వ్యక్తికి ఏదైనా అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి లైక్ ఫ్యామిలీ హిస్టరీలో ఫ్యామిలీలో ఎవరికైనా చిన్న వయసులోనే హార్ట్ అటాక్ రావడము లేదా సడన్ గా చనిపోవడము అలాంటివి ఉంటే వాళ్ళు అర్లీ ఏజ్ లోనే రావడము అలాగే అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి బీపీ షుగర్ కొలెస్ట్రాల్ లాంటివి ఉంటే వాళ్ళు కూడా అర్లీ ఏజ్ లో రావడం సాధారణంగా ఏమీ రిస్క్ ఫ్యాక్టర్స్ లేకపోతే వన్స్ ఎవరీ ఫైవ్ ఇయర్స్ సరిపోతుంది వర్సెస్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే సంవత్సరానికి ఒకసారి చెప్పున డాక్టర్ ని సంప్రదించి టెస్ట్ చేయించుకుని వాటిని అదుపులో ఉంచాల్సిన అవసరం ఉంటుంది అండ్ డైట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీ అది నిరంతరం కంటిన్యూ చేస్తూనే ఉండాలి అది దాంట్లో బార్లీన్స్ లేవండి ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము ఇదైతే చాలా బాధాకరమైన సంఘటన సో మొన్న ట్వంటీ నైన్త్ నా వరల్డ్ హార్డ్ డే జరుపుకున్నాము చాలా డాక్టర్స్ చాలా మంచి మెసేజ్ లీ అందించారు అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందామండి